అన్ని వర్గాల వారికి సంబంధించి అంటే విద్యార్థులు, గృహిణులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, సినీ రాజకీయ రంగాల వారు, అలాగే విదేశాలకు ప్రయాణం చేస్తున్నటువంటి వాళ్ళు, వీరందరికీ సంబంధించి ఈ మే 15 నుంచి నెలాఖరు వరకు కూడా, ఇప్పటి వరకు మనం ఎప్పుడు కూడా మాస ఫలితాలు చెప్పుకుంటూ వచ్చాం. కానీ ఈ 15 రోజుల గురించి ఇంత విశేషంగా ఎందుకు చెప్తున్నారు అంటే, ఈ 15 రోజులు అంటే మే 15వ తారీఖు నుండి 12 రోజుల పాటు సరస్వతీ నది పుష్కరాలు జరుగుతున్నాయి. అయితే మనందరికీ ఏంటంటే పుష్కరాలు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయి, బాగానే ఉంది. ఎందుకు 12 సంవత్సరాలకు ఒకసారి వస్తాయంటే ప్రతి నదికి ఒక రాశి ఉంటుంది. ఆ రాశి వారికి ఈ యొక్క రాశి, ఈ యొక్క నది అనుసంధానమై ఉంటుంది. కాబట్టి మనకు ద్వాదశ రాశులు, 12 రాశులు కాబట్టి సంవత్సరానికి ఒక నదికి సంబంధించినటువంటివి పుష్కరాలు ఏదో రూపకంగా జరుగుతూ జరుగుతూ ఈ యొక్క 12 రాశుల వారికి కూడా ఒక్కొక్క నది పుష్కరాలు సంభావితం అనుసంధానం అయి ఉంటాయి. దాంట్లో మిథున రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా అలాగే అష్టమ, అర్ధాష్టమ శని ప్రభావాలతో ఇబ్బంది పడుతున్నారు. అర్ధాష్టమ శనికి ఈ మిథున రాశి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్నారు. తులా వృశ్చిక రాశుల వాళ్ళు అష్టమ శని ప్రభావం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే ఏలిన నాటి శని ప్రభావం వలన ఆల్రెడీ గడిచిపోయినటువంటి కుంభ, మకర, మీన రాశుల వారు ఇలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే మేషరాశి వారికి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం రాబోతుంది. కాబట్టి ఈ శనిగ్రహ ప్రభావం వలన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే ఈ సరస్వతి పుష్కరాలలో ఎందుకండి మేము సరస్వతి పుష్కరాలు ఏ పుష్కరానికైనా వెళ్ళి ఎందుకు చేయాలి అని అడిగితే, సరస్వతీదేవి పుష్కరాలే కాదండి, ఏ పుష్కరాల్లో అయినా సరే మన పితృదేవతలకు ఏమైనా తర్పణాలు విడిచిపెట్టినా, పిండ ప్రదానాలు చేసినా ప్రత్యేకంగా పితృదోషాలుంటే అవన్నీ కూడా పోతాయి. ఏమవుతుంది, పితృదోషాలుంటే చదువుకునే విద్యార్థి ఎంత చదివినా కానీ మంచి మార్కులు రావు, మంచి ర్యాంకు రాదు. గృహిణులకు ఎంత చేసినా గుర్తింపు ఉండదు. ఉద్యోగస్తులకు ఎంత కష్టపడ్డా కానీ ఈ పితృదోషాలు లాంటివి ఏమైనా ఉంటే సరైనటువంటి ఎదుగు పొదుగు లేకుండా ఉంటారు. వ్యాపారస్తులకు ఎంత బాగా వ్యాపారం జరిగినా ఖర్చులు అధికంగా ఉంటూ ఉంటాయి. అలాగే సినీ రాజకీయ రంగాల్లో ఉన్న వారికి కూడా పితృదోషాల వల్ల బహు బహు విధాలైనటువంటి రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇవేవి కూడా ఉండకుండా ఉండాలి అని అంటే వచ్చినటువంటి పుష్కరాల్ని మనం సద్వినియోగం చేసుకొని ఆ పుష్కరాల్లో తిల తర్పణాలు, పిండ ప్రదానాలు చేయండి, చాలా చాలా మంచిది. అయితే ఈ పిండ ప్రదానాలు ఇవన్నీ చేస్తే ఎలా కలిసి వస్తుందండి అంటే, కొంతమంది చూడండి వాళ్ళు పితృతర్పణాలు బాగా చేస్తారు. ఏంటయ్యా మీకు ఇంత డబ్బు ఉంది, ఇంత బాగా కలిసి మా పెద్దలు చేసిన పుణ్యం అండి అంటారు. అవునా? అలాగే ఒకవేళ చేయకపోతే ఈ పుష్కరాల సమయంలో ఈ గతించినటువంటి మీ యొక్క పితృదేవతల్ని పిలిచి, చూడయ్యా అక్కడ పుష్కరాలు జరుగుతున్నాయి, మీ వాడు ఎవడైనా సరే పిండ ప్రదానాలు తర్పణాలు చేస్తారేమో అని చెప్పి చూద్దామని చెప్పి అంటే అక్కడి నుంచి ఘోషిస్తూ ఉంటారు, అరే నాయన ఎన్నో దానాలు చేశా, ఎన్నో ధర్మాలు చేశా, ఎన్నో పుణ్యకార్యాలు చేశా, ఎన్నో దేవాలయాలకి విరాళాలు ఇచ్చాను, ఆ పుణ్యమంతా మీకోసమేరా, నాకింత పిండ ప్రదానం పెట్టి తిలతర్పణాలు చేయండి, శుభం కలుగుతుంది అని ఆత్మలు ఘోషిస్తాయి. అలా చేయడం వలన ఖచ్చితంగా వారు చేసిన పుణ్యమంతా కూడా మీకు లభిస్తుంది. అన్ని సమస్యలు తీరుతాయి. సంతానం లేని వారికి సంతానము, పిల్లలు బాగా ఏజ్ అయిపోయి పిల్లలు కాని పెళ్ళిళ్ళు కాని వాళ్ళకు పెళ్ళిళ్ళు అవుతాయి. ఇంకా ఎన్నో రకాలైనటువంటి రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకునే వారు కూడా వారికి సజావుగా భూమి అంతా కూడా సమృద్ధిగా ఉంటుంది. ఈ ఏలినాటి శని ప్రభావం కూడా పోవాలి అని అంటే వచ్చేటువంటి ఈ యొక్క వైశాఖ అమావాస్య రోజున ప్రత్యేకంగా శని జయంతి, ఆ రోజున తిలాహోమాలు కానీ తైలాభిషేకాలు కానీ ఆచరించండి. శనికి సంబంధించినటువంటివి చేయండి. ఎందుకంటే 6 నుంచి 7 రాసుల వాళ్ళు ఏదో రకంగా శనిగ్రహం వల్ల ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీరందరి ఇబ్బంది పోవాలి అని అంటే ఈ ఉన్నటువంటి ఈ శని జయంతిని సద్వినియోగం చేసుకొని తిలాహోమాలు, తైలాభిషేకాలు చేయించుకోవడం మంచిది. కాబట్టి ఈ తిలాహోమము తైలాభిషేకానికి కలిపి 1116 మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఇవి వీలైతే ఈ యొక్క హైదరాబాద్ కొత్తపేటలో కానీ బడంగపేటలో కానీ తిల తైలాభిషేక హవనములు ఆచరింప చేయాలనేటువంటి సంకల్పం ఉంది. ఇందులో పాల్గొనదలిచిన వారు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా పూజలో పాల్గొనదలిచిన వారు మాత్రమే రండి. నేను ఫోన్ చేసి మా గోత్రనామాలు ఇస్తామండి అని అంటే చెయ్యొచ్చు, కానీ అంత సద్వినియోగపరచుకోవడం మాత్రం కుదరదు. గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు ఇవన్నీ కూడా మీ పర్సనల్ జాతకంలో ఎంత శని ఉచ్చస్థితిలో ఉంటే మీకంత సమృద్ధిగా ఉంటుంది. కాబట్టి జాతకం పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, date of birth, time, place ఇవన్నీ కూడా వాట్సాప్ చేయండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో తెలుసుకోండి. ఈ జాతకం అంతా కూడా 60 నుండి 70 పేజీల్లో మీకు అందిస్తాము. ఈ జాతకానికి గాను 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. ఇలా ఈ జాతకం ఇచ్చిన తర్వాతకి గంట పాటు మీకు జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. మా యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేదండి అనుకున్న వారు ఎటువంటి డబ్బు వృధా చేయకండి. మేము ఇప్పుడు చెప్పేటువంటి ఈ గోచార రీత్యా చెప్పే రెమెడీస్ అన్నీ కూడా మీకు చాలా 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 బాగా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి సంబంధించి ఈ యొక్క మే 15 నుండి నెలాఖరు వరకు కూడా ఎలాంటి ఫలితాలు ఉన్నాయనే విషయాన్ని చూసుకున్నట్టయితే సరస్వతి పుష్కరాలు ఉన్నాయి మన కాళేశ్వరంలో. అది కూడా ప్రాణహిత గోదావరి సరస్వతి మూడు నదుల సంగమం అక్కడ ఉంది. వీలైతే అక్కడ ముక్తేశ్వర స్వామి యొక్క దేవాలయాన్ని సందర్శించండి. కంచి కామకోటి పీఠాధిపతులు 42 సంవత్సరములకు ఒకసారి వచ్చి అక్కడ మహాకుంభాభిషేకం కూడా చేస్తూ ఉంటారు. ఈ చోటున పుష్కర స్నానం ఆచరించడం వలన జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో దోషాలను పోగొట్టుకోవచ్చు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి సంబంధించి గృహిణులు, విద్యార్థులు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసుకునేవారు ఈ 15 రోజుల ప్రత్యేకత ఏమిటి అంటే, సరస్వతి పుష్కరాలు అయిపోయిన వెంటనే వైశాఖ అమావాస్య నాడు మనకి శని జయంతి జరుగుతూ ఉంది. ఈ వైశాఖ అమావాస్య నాడు వీలైతే తిల తైల హోమములు ఎక్కడైనా చేయిస్తుంటే పాల్గొనండి. మేము కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గృహిణులు, విద్యార్థులు సానుకూలంగా ఉంటుంది. కానీ ఉద్యోగస్తులకు మాత్రం కాస్తంత ప్రెషర్తో కూడినటువంటి పనులు ఆచరించవలసి వస్తుంది. వీరు పదే పదే ఏదో ఒక విషయం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. వ్యాపారస్తులు కానీ, చేతి వృత్తులు కానీ, కుల వృత్తులు కానీ చేసేటువంటి వారందరికీ కూడా కాస్త సత్ఫలితాలు పొందే అవకాశమే ఉంది. ఈ రాశి వారికి సంబంధించి ప్రత్యేకంగా మహాదేవ్యే చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని చదవడం మంచిది. వృషభ రాశి వారు వీలైతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. సాత్వికంగా ప్రశాంతంగా ఉంటుంది. అలా కొబ్బరి నూనెతో మేము ఈ యొక్క దీపారాధన చేయొచ్చా అంటే కొబ్బరి నూనెతో పాటుగా కాస్తంత ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయండి. నేను చెప్పేటువంటి రెమెడీస్, నేను చెప్పేటువంటి విషయములన్నీ కూడా గోచార రీత్యా ఎన్నో రకాలైనటువంటి ఫిల్టర్స్ చేసిన తర్వాతకి చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకానికి సంబంధించి డెప్త్గా తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే మనం జాతకం గురించి పూర్తిగా తెలుసుకోగలం. ఇక ఈ అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం.